హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to KurraRajinimani777 cooking and vlogs. Vlog చూస్తే అర్థమై ఉంటుంది కదా నా బర్త్డే వ్లాగ్. మా డిగ్గు ఎలా చూస్తున్నారు చూసారా? సో నైట్ 12 o'clock మా సిస్టర్ అండ్ మా బావగారు ఇద్దరు కలిసి నాకు కేక్ కట్ చేయించారు 12 o'clock. So అదనమాట. పొద్దున్న లేవంగానే ఫస్ట్ ఆ శివయ్య బ్లెస్సింగ్స్, శివయ్య బ్లెస్సింగ్స్ ఉంటే మనకి చాలు ఇంకా. సో అందుకే నేను ఫస్ట్ వెళ్ళి ఎర్లీ మార్నింగే వెళ్ళి శివయ్యకి అభిషేకం చేయించుకొని మంచి శివయ్యకి మొక్కుకొని మేము తర్వాత మేము టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము.
దిమ్మ తిరిగే దిమ్మ తిరిగే.
ఏ టెంపుల్కి అనుకుంటున్నారా? చెప్తాను.
We are traveling to temple.
మీ అందరికీ thumbnail చూస్తే అర్థమై ఉంటుంది అనుకోండి. ఫస్ట్ వెళ్తుంటే ఏంటంటే దారిలోనే మనకి భువనగిరి ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది కదా, ఫస్ట్ అమ్మ బ్లెస్సింగ్స్ కూడా కావాలి అని చెప్పేసి భువనగిరి ఎల్లమ్మ టెంపుల్కి అయితే మేము వెళ్ళాము. భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ ఎంత పీస్ఫుల్ అంటే నాకు <clears throat> every బర్త్డేకి మ్యాక్సిమం నేను అమ్మని దర్శించుకుంటాను. ఇక్కడ చూసిర్రు కదా, అందరు ఫ్యామిలీ అందరినీ ఇక్కడ పెట్టేసారు అనమాట. ఫ్యామిలీ శివుడు, పార్వతి, పరశురాముడు, జమదగ్ని మునిరాజు, అమ్మ అందరూ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ మేము మమ్మీ కొబ్బరికాయ కొట్టేస్తుంది ఇక్కడ. ఇంక ఇక్కడ మనం ఇక్కడ అమ్మ బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాక మేము అక్కడ నుంచి డైరెక్ట్ నాగిరెడ్డిపల్లి అనమాట. నాగిరెడ్డిపల్లిలో గోల్డెన్ టెంపుల్ <clears throat> మేము వెళ్తుంది నాగిరెడ్డిపల్లిలో గోల్డెన్ టెంపుల్. దాదాపు అండి ఇది ఎంట్రన్స్ యాక్చువల్గా. అంటే ఫస్ట్ లోపలికి వెళ్ళగానే కొంచెం నడవడం అయితే చాలా ఉంది. అందుకే మమ్మీ కాసేపు అలా రెస్ట్ తీసుకుందాం అన్నట్టుగా మంచిగా కూర్చున్నారనమాట. ఇక్కడ నుంచి స్టార్టింగ్ అనమాట ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం ఇంకా నడుచుకుంటూ పోవాలి. యాక్చువల్గా లోపలికి <coughs> వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా నడవండి, దాదాపు 200 ఎకర్స్ వరకు ఉందన్నమాట ఈ టెంపుల్. సో నడుచుకుంటూ కొంతమందికి ఏంటంటే కొంచెం ఓల్డ్ పీపుల్ అలా ఉన్నారనుకో, వెహికల్స్ కూడా ఉన్నాయన్నమాట అక్కడ. చూసారా ఆ వెహికల్స్ అనమాట. ఆ వెహికల్స్లో కూడా వాళ్ళు మొత్తం మనల్ని తిప్పుతారు. మనం ఎక్కడ అన్ని టెంపుల్స్ అక్కడ ఉన్న ప్రతి ఒక్కటి చూయించుకుంటూ మనకి తిప్పుతారనమాట. అంటే ఇక మనకు చేతన అవ్వట్లేరు అది ఇది అని అనుకున్న వాళ్ళు మాత్రం ఆ వెహికల్స్లో వెళ్ళొచ్చు. లేదు మేము నడుస్తాము అనుకున్న వాళ్ళు మంచిగా హ్యాపీగా నడవచ్చు. మంచిగా అన్నీ నిమ్మతంగా చూసుకొని పోవాలి అని అనుకున్నాము అని అంటే మాత్రం ఖచ్చితంగా ఒక 2-3 అవర్స్ అయితే పక్కా పడుతుంది. నిజంగా చెప్తున్నాను, శివభక్తులు ఉంటారు కదా, శివునికి భక్తులు ఎవరు ఉండరండి, కానీ అతి ప్రీతిమైన భక్తులు ఉంటారు కదా, వాళ్ళకైతే కను విందు కను విందు కనువిందు అంటే ఎక్కడ చూసినా డిఫరెంట్ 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 శివలింగాలు.
అసలు నిజంగా చెప్పాలి అని అంటే రెండు కళ్ళు మనకి సరిపోవు అంతే. చూసిర్రు కదా, ఎక్కడ చూసినా ఇటు రైట్ సైడ్ చూసినా ఇట్లా ఎక్కడ చూసినా మనకి కనిపిస్తాయి అన్నమాట శివలింగాలు. సో అక్కడికి వెళ్ళాక అంటే అక్కడ ఒక పూజారి టైప్ ఆంటీ ఉండి అభిషేకం కూడా చేసుకోవచ్చు అని అంటే, ఓకే మరి శివయ్యకి అభిషేకం అంటే ఎవరు కాదంటారు. సో బర్త్డే కదా అని చెప్పి మమ్మీ అని చెప్పేసి నాతోనే అభిషేకం చేయించుకో అని చెప్పేసి అన్నది. నేనైతే మంచిగా అక్కడ కూడా ఆ స్ఫటిక శివలింగం, <coughs> శివయ్య స్ఫటిక శివలింగం అనమాట. మంచి శివలింగానికి అభిషేకం చేసేసాను. మా డుగ్గు గాని కూడా అక్కడ తీసుకెళ్ళాను. ఇదన్నమాట గోల్డెన్ టెంపుల్, గోల్డెన్ శివయ్య అనమాట ఇందాక వచ్చింది అదే అనమాట మెయిన్ దేవుడు. అక్కడ కూడా అభిషేకం చేస్తారంట. యాక్చువల్గా మేము ఫస్ట్ స్ఫటిక శివలింగం వస్తే అక్కడే మేము చేసేసినాము. అంటే నేను ముందుకు వెళ్తుంటే ఫస్ట్ స్ఫటిక శివలింగం, ఆ తర్వాత గోల్డెన్ శివలింగం అనమాట. అక్కడ కూడా అభిషేకాలు. ఈ ప్లేస్లో ఏంటి అని అంటే మనకి 12 జ్యోతిర్లింగాలు. అంటే కాశీలో దేవుడు ఇలా ఉంటాడు, త్రింబకేశ్వర్లో ఇలా ఉంటాడు, ఇట్లా అలా ఉంటుంది కదా. అక్కడ పైన అన్నీ మనకి నేమ్స్ ఉంటాయి అన్నమాట. కింద అక్కడ రూపాలు ఎలా ఉంటాయని చెప్పేసి ఇక్కడ అన్ని 12 జ్యోతిర్లింగాలు ఇక్కడ పెట్టేసిర్రు మంచిగా. మనం అక్కడికి చూడలేని వాళ్ళు ఇక్కడ ఒకే దగ్గర 12 జ్యోతిర్లింగాలు మంచిగా దర్శనం చేసుకోవచ్చు ఆ శివయ్య. ఇదైతే ఎంత బాగుందండి నిజంగా. జలలింగాలు అంటే యాక్చువల్గా వాటర్ లేవు కానీ వాటర్లో ఉంటాయంట. ఇప్పుడు మరి ఎండాకాలం అన్నా మరి ఏంటో వాటర్ అయితే లేవు. బట్ నిజంగా చెప్తున్నా ఎంత బాగుందంటే ఇది, అబ్బబ్బబ్బబ్బబ్బా నిజంగా చెప్తున్నా కదా, రెండు కళ్ళు మనకు అస్సలు అంటే అస్సలు సరిపోవు, ఎంత బాగుంది. నందీశ్వరునికి కూడా నేను మంచిగా మొక్కేసుకున్నాను. ఆ తర్వాత ఇంకొంచెం ఎగ్జిట్ అంటే మనం ఇక్కడ ఇవన్నీ చూసుకొని ఇంకా వెళ్తున్నప్పుడు ఎగ్జిట్లో అనమాట. ఎగ్జిట్ అంటే ఇక్కడ నుంచి మనకి ఎగ్జిట్ వస్తుంది. ఇక్కడ నుంచి చూడండి ఎంతమంది దేవుళ్ళు అంటే అందరు ఇంకా ఎక్కడ లేని ప్రతి ఒక్క దేవుడు అనమాట. కింద అన్ని నేమ్స్ ఉన్నాయి యాక్చువల్గా. ప్రతి ఒక్క దేవత, ప్రతి ఒక్క దేవుణ్ణి ఇక్కడి నుంచి అక్కడ వరకు దాదాపు ఒక కిలోమీటర్కి ఎక్కువనే ఉంటుంది అనుకుంటా. ఇక్కడ నుంచి అక్కడ వరకు పెట్టేసిర్రు. ఈ ప్లేస్ నిజంగా ఎంత బాగుందంటే చాలా అంటే చాలా. మీరు కనుక ఇక్కడిక్కడ ఉన్నా కొంచెం దూరంలో ఉన్నా పర్లేదు కానీ ఒక్కసారైనా ఖచ్చితంగా నాగిరెడ్డిపల్లిలో గోల్డెన్ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసము చాలా బాగుంది టెంపుల్ అయితే, చూడవలసిన టెంపుల్, చాలా బాగుంది. అక్కడ గోల్డెన్ శివలింగానికి కూడా అభిషేకం చేస్తారు, మంచి ఆవు పాలతోని అభిషేకం చేస్తారు. బట్ మేమేంటంటే ఇక్కడ చేయించినాం కదా అని చెప్పేసి ఇంకా అక్కడ చేయించలేదు. ఇంకొకసారి వెళ్ళినప్పుడు అక్కడ చేయించుకోవచ్చు మంచిగా. సో చూసిర్రు కదా ఎన్ని దేవతలు కనువిందు కనబడుతున్నాయి కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎవ్వరు అసలు ఆలస్యం చేయకుండా ఫస్ట్ ఒకసారి నాగిరెడ్డిపల్లి గోల్డెన్ టెంపుల్కి వెళ్ళిపోండి మీరు.
మన చూసిరుగా శివలింగం ఎంత బాగుంది కదండి. సో ఇట్లనే ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే మంచిగా శివుని దీని తర్వాత నేను ఇంటికి వచ్చాక యాక్చువల్గా ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి అక్కడ కొంచెం ఫుడ్ డొనేట్ చేశాను అనమాట. నెక్స్ట్ వీడియోలో అది కూడా అప్లోడ్ చేస్తాను. సో ఇలాగే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి. Do follow, please do subscribe. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Next part 2 అయితే ఖచ్చితంగా చూడండి. Thank you.